ఏమి తప్పు చేయని మనిషి ఎందుకు తప్పించుకుంటాడు వెళ్ళనివ్వండి మీకు పదేళ్ళున్నాడు మీరు కట్టడం వీడియో కానీ ఫోటో కానీ అట్లాంటివి ఏమైనా ఉన్నాయో చెప్పండి రాస్తారండి వచ్చాడి రాస్తారండి చెప్తాడు అంటే మాత్రమే ఉన్నాం పెళ్లి చేసుకున్న మూడో నెలకి పెళ్లికి సంబంధించిన ఇప్పుడు గాలి కట్టినప్పుడు ఫోటో ఉంది అది సబ్మిట్ చేయడం జరిగింది ఏళ్ళు నాతో ఉన్నాడు అదే పెద్ద ప్రూఫ్ అండి అన్ని చేసాము కేసు అయ్యింది ఎఫ్ఐఆర్ అయ్యింది ఇప్పుడు నాతో నిన్న పడుకున్నాడు నాతో తినాడు నాతో అభాషన్ అవన్నీ పెట్టాల్సిన అవసరం లేదండి అవి ఏం జరిగాయో అవి మేము కోర్టుకి ఇచ్చుకుంటాము అవును దెబ్బ రెండు సార్లు చేయించాడండి పిల్లలు అప్పుడే వచ్చాను రెండు సార్లు చేయించాడు కదండి అదొక కారణంగా కార్ రాస్తారు తీసేసుకున్నాను అంటారు నేను ఒక నార్మల్ అమ్మాయిని వాళ్ళ అతని ఇంట్లో ఉన్న మనిషిని తీసుకొని ఏదో కబ్జా చేయడానికి ఆకలిస్తుందని ఒకసారి పెడతారు రెండు సార్లు పెడతారు పదకొండు ఏళ్ళు కలుసు ప్రూఫ్ అన్ని సబ్మిట్ చేయడం జరిగిందండి ఈ రోజు తప్పించుకుంటే రేపు దొరుకుతాడు కదండి రేపు సమాధానం చెప్పాలి చెప్పనంత వరకు వదల్సిందంతా చేసి వదిలిచుకోవాల్సిందా నేను లీగల్ గా చూసుకుంటాను మా లాయర్ మాట్లాడతాడు అంటే కరెక్ట్ అండి నాకు తెలీదు నేను ఒక కామన్ నేను బయటకు వచ్చి న్యాయం కోసం పోరాడింది మీడియా హెల్ప్ నాకు పదేళ్లలో ఇప్పుడే కదండి నన్ను ఉద్దేశి ప్రతి చేసుకున్నామనే ప్రపంచానికి చెప్పనంత మాత్రం